ఈ ఎపిసోడ్ నెంబరు శ్లోకం నెంబరు 25. ఈ శ్లోక పారాయణం వల్ల ఉద్యోగాలు వృత్తి లభిస్తుంది. అలాగే అధికార సిద్ధి కూడా లభిస్తుంది. ముఖ్యంగా సకల దేవతా పూజా ఫలం, ఏ దేవతను పూజించాలనే పని లేకుండా ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల అందరి దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించి చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 25వ శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా. తథా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శశ్వత్ ముకుళితకరోత్తం సమకుటాః.
అమ్మా భవాని శివ మంగళస్వరూపిణి, నీ పాదములకు చేసే పూజయే సత్వరజస్తమో గుణములచే ప్రభవించిన బ్రహ్మవిష్ణు రుద్రులకు చేసే పూజగా చెప్పబడుతుంది. ఇది సమంజసమే. ఏలననగా ఆ ముగ్గురు నీ పాదములను వహించిన రత్నపీఠిక చెంతనే శిరస్సు పైనున్న తమ కిరీటముల వద్ద చేతులు మోడ్చి వినమ్రులై ఎల్లకాలం నిలిచి ఉన్నారు కదా. ఈ శ్లోకంలోని లలితా నామాలు బుధార్చిత, మహాపూజ్య, పూజ్య అనే నామాలు ఉన్నాయి. ఇక ఈ శ్లోకంలో సృష్టి స్థితి సంహారములను చేసే త్రిమూర్తులు సత్వ రజస్తమో గుణములకు ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నారు. కానీ ఆ త్రిమూర్తులే అమ్మ పాదపీఠ వద్ద తమ శిరస్సుపై ఉంచబడిన ముకుళిత హస్తములతో అమ్మకు నమస్కరిస్తున్నారు. వారి ముకుళిత హస్తాలు అమ్మ పాదములకు సమర్పించిన పుష్పముల వలె ఉన్నాయి. ఇక నీ పాదములపై సమర్పించిన పూలు వారి ముకుళిత హస్తముల మీద శిరస్సు పైన పడతాయి కదా. కాబట్టి నీ పాదములకు చేయబడిన పూజ త్రిమూర్తులకు కూడా చేయబడుతుంది అని ఇక్కడ అర్థం ఇచ్చేటట్టుగా శంకర్ల వారు వివరించారు. ఈ రకంగా అమ్మ పాదములను పూజించేవారు పూజింపబడుతున్నారు అని అర్థం అన్నమాట. అమ్మ పాదాలను పూజిస్తున్న ఈ త్రిమూర్తులను కూడా మనం పూజిస్తున్నాం అన్నమాట. ఇక్కడ కూడా శివతత్వమైన రుద్రుడు అంబిక భక్తునిగా చెప్పబడుతున్నాడు. అంబిక ఆయన ఆరాధ్య దేవతగా చూపబడింది. ఈ శ్లోకం త్రిమూర్తుల అంబిక యొక్క పుత్రులుగా సూచిస్తోంది. త్రయాణం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే. అంబిక ఇక్కడ శివ అని పిలువబడుతుంది. ఇక్కడ తవ త్రిగుణ జనితానాం అనగా ఈ త్రిమూర్తులు నీ త్రిగుణముల నుండి పుట్టారు కదా అంటే ఆవిడ పుట్టినవారు వేదాంత భావనా పరంగా కూడా అంబిక శివుని తల్లిగా పరిగణింపబడుతుంది.
వేదాంత సిద్ధాంతములను తేలికగా అర్థం చేసుకోలేని వారు కూడా దీన్ని అర్థం చేసుకోవడం చాలా సులభమే. మూడు గుణములు ఒకే మూలశక్తి నుండి పుడుతున్నాయి కదా, త్రిమూర్తులు ఆకృతికొన్న త్రిగుణములే కదా, మరి ఆ మూలశక్తి అంబికనే. అసలు త్రిమూర్తులు అంబిక మనవలని ఇక్కడ చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే కృతజ్ఞత ఉంటుంది. ఈ మూడు గుణములు తురీయ పరాశక్తి నుండి పుట్టినవి. ఆచార్యుల వారు త్రిమూర్తులకు త్రిగుణ జనితానాం ఆ మూడు గుణముల నుండి పుట్టినవారుగా ఇక్కడ వివరించారు. మరి త్రిమూర్తులు అంబికకు మనవలు కదా. ఇది చమత్కారం కాదు, లోకంలోని సహజ బాంధవ్య రీతి. ఎవరికైతే ఉత్తమమైన ఉన్నతమైన పదవులు కావాలనుకుంటారో, ఉద్యోగ ప్రాప్తి కానీ, వృత్తిలో అభివృద్ధి కానీ, అధికార సిద్ధి కానీ సాధించాలనుకుంటున్నారో వారంతా కూడా దేవి పూజ మాత్రమే అతి ప్రశస్తమైనదిగా చెప్పబడే ఈ ఉపాసన గురుముఖంగా ఈ శ్లోకంలోని బీజాక్షరాన్ని తీసుకొని రోజుకు 1000 సార్లు చొప్పున 45 రోజుల పాటు ఈ శ్లోకాన్ని జపించాలి. ప్రసాదంగా తేనె నైవేద్యం సమర్పించాలి. సిద్ధించాక యంత్రాన్ని ధారణ చేస్తే కూడా ఈ శ్లోకాన్ని ఎవరైతే త్రికరణ శుద్ధిగా 45 రోజుల పాటు శ్రద్ధతో పారాయణ చేస్తారో వారికి ఉద్యోగం లభించడమే కాక, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి జరగడమే కాక సకల దేవత పూజ చేసిన ఫలితం కూడా లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు వృత్తి ఉద్యోగాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.